ఇప్పుడు మేము అన్ని ఎతికి అయిపోయింది. ఇప్పుడు
ఫ్రెండ్స్ వెతికి వెతికి కొండ మొత్తం తిరిగి తిరిగి అలసిపోయి ఫైనల్గా రిటర్న్ తిరిగేటప్పుడు రోడ్డు పక్కనే కానొచ్చినాయి.
మాలాగా ఆడ తక్కుపోతారు.
మన వాళ్ళు అయితే పుట్టగొడుగు పీకుతా దారి మర్చిపోయారు.
దొరికినాయని సంతోషం పడొద్దు.
ఇదైతే మంచి పుట్టగొడుగు, చూడండి ఎలా ఉందో. సేమ్ చెడ్డ పుట్టగొడుగు కూడా అలాగనే ఉంటుంది. బట్ మనం గమనించాల్సింది ఏంటంటే పైన గలీజ్గా ఉంటుంది. ఒకసారి ఎక్కడైనా పుట్టగొడుగులు ఉన్నాయేమో అని వెతుకుతున్నా, ఎక్కడ చూసినా కనపడడం లేదు. తిరిగి తిరిగి అల్లాడిపోతున్నాం. అడవిలోకి వచ్చిన పుట్టగొడుగుల కోసం. హాయ్ గైస్, ఇప్పుడే మనం వెతికి వెతికి అల్లాడిపోయినాం.
लतीफ भाई बुला
ఇక్కడైతే కనపడ్డాయి
फोन कर कैसा लतीफ मुझे बुलाता है।
बुलाता है।
చూడండి, దీన్నే పుట్టగొడుగులు అంటారు.
ए हनु हनु
హ్యాండ్స్ కానీ గాడి
చిక్కినాయి సన్న కట్కర్రే చూడండి
అవి కూడా సన్నయి. యాసిన్
ఎంత సన్నవి ఉండే.
రే బోల్స్ రే बहुत लांग आ गए रे उस दूर आओ
ఇదో ఇదో ఇటు సైడు మా బ్రదర్ కూడా చూస్తుండు చూడండి. లోపలికి వెళ్ళి చూపిస్తా
सही नहीं रे
ఎంత సన్నంగా ఉండే.
बहुत है भैया नीचे, हाँ बहुत है। लतीफ
నాకైతే ఓ చాలా ఉండే కానీ చిన్నవి,
यहाँ का नीचे है, नीचे है, बहुत है भैया। हसीन कितने है रे नीचे?
बहुत अच्छे तुम्हें घर में है देखो,
చాలా చిన్నవిగా ఉండే, చాలా ఉండే.
तुम्हारे घर में है देखो, उसके अभी छोटे। हाँ अरे खाई होते हैं कई को रोड बाजू कुछ कई को मुंह करने से कमाल के।
परवाह नहीं काट भैया
మా బ్రదర్ కూడా పుట్టగొడుగులు.
बात करना देखा ये एक लाख बात करना को स्टार्ट कर, बात करना को अभी फर्स्ट स्टार्ट कर। हम्म हम्म ये क्या कर
जंगल के अंदर तो है तुम है बोल सके छोड़ा चल गया।
ये रोड का बाजू है। अरे असिन पत्ते नीचे भेरी वो एकदम ये दिखा के हाथ से
दिसने पूरा खेदालो रे यासीन।
खाली।
हम्म दिसने खेदालो। हम्म
शाम का बड़े हो गए तो बड़े होने का था भाई। ये खींचना ना कोई देखते हैं छोटे
खेदाल खेदाल दिसने खेदाल।
बहुत छोटे हैं बिल्कुल।
ఫ్రెండ్స్ వెతికి వెతికి కొండ మొత్తం తిరిగి తిరిగి అలసిపోయి ఫైనల్గా రిటర్న్ తిరిగేటప్పుడు రోడ్డు పక్కనే కానొచ్చినాయి. ఈ చిన్నవైనా కూడా ఎందుకు లేవు ఇంకా దొరికినాయని పీకేస్తున్నాము. ఇంత చిన్న అయినా ఏం చేయాలి ఇంకా.
పది కిలోమీటర్లు
చూడు ఎంత చిన్నగా ఉన్నా అయినా పీకేస్తున్నాము. ఏం చేయాలా, రోడ్డు పక్కన అది వదిలిపోతే మాలాగే ఎంతమంది వదిలిపోయి ఉంటారు వా మనకు కూడా తెలీదు.
ఇది లోపల చూడండి ఎలా ఉండే.
మేము మేము కూడా వదిలేసి పోవాలనుకున్నాం ఇప్పుడు ఎందుకులే ఇంకా. शाम का दोपहर का खाते रहा है बाहर का आते भी
ఇదో ఫైనల్లీ అందరు కలిపి కనపడ్డాయి. బా
లడ్డు భాయ్
ఇదో పాపము దారి మర్చిపోయిండు బాబు, ఎటు చూపి బాబు అల్లాడిపోయిండ్రు. ఇదో మా బ్రదర్కి ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది, ఎందుకంటే పుట్టగొడుగులు చిక్కినాయని.
అవులే.
ఇదో.
సరే, ఫుల్ హ్యాపీ చిక్కినందుకు.
రండి మీరు కూడా
రండి. అది ఏందో ఆ లాంగ్వేజ్.
తీసుకోబోతున్నా.
మనం వెతుకుతా వెళ్తున్నాం, ఎక్కడైనా ఉండేమో చూద్దాం. ఇదో ఇక్కడ కూడా కనపడ్డాయి, అదృష్టం.
ఎక్కడున్నాయి బ్రో?
ఇది ఎక్కడ కూడా ఉండే, రండి చూస్తారు. ఇంత
ఏ బ్రో? ఉన్నాయి బ్రో.
ఇందో లాగు
తీసుకురాం కానీ బ్రో,
తీస్తున్నా.
ఆలోచిస్తే ఆచాభంగం
ఈరోజు అయితే ఫుల్ హ్యాపీ. ఇన్ని రోజులు తిరిగి తిరిగి అల్లాడిపోయినాం. బోత్ బోలాతారు
అన్న చాలా.
మా బ్రదర్ అయితే ఉన్న కాడికి ఉన్నాయా నిండు నాలుగే నాలుగు ఉండే ఈడ. ఇంత
అవును అన్నీ చెప్తామయ్యా మేము. దాపెట్టుకోవాలా ఏంటి? ఎత్తుకండి ఎత్తుకండి.
వెతుకుతా వెళ్తున్నాం, వెతుకుతుండండి వెతుకుతుండండి వెతుకుతుండండి.
तुम्हारे बात हम सुनाते हैं, तुम्हें छह लाख वाला बात करने का पूछो ना बेटा, तुम्हें छह लाख बात करने का सुनाते हैं। फोन करने है मेरा।
పుట్టగొడుగుల కోసం మేము పడే కష్టాలు చూడండి. మేము ఇటు చేస్తే వర్షము, ఏమైనా ఈ చిక్కాలంటే అదృష్టం ఉండాలి.
చూడండి, ఎంతో నీళ్ళల్లో కాలు పెట్టి పాసింది మా కాళ్ళు. ఏం చేయాలా చెప్పండి.
వెళ్తున్నాం ఎక్కడైనా కనపడతేమో అని. లేలకా తక్కలే పుట్టల పైన చూస్తున్నాం ఏమైనా ఉన్నాయేమోని, ఎక్కడ కనపడడం లేదు.
ఇదైతే మంచి పుట్టగొడుగు చూడండి ఎలా ఉందో, సేమ్ చెడ్డ పుట్టగొడుగు కూడా అలాగనే ఉంటుంది. బట్ మనం గమనించాల్సింది ఏంటంటే పైన గలీజ్గా ఉంటుంది. ఒకసారి ఈ పుట్టగొడుగు వాసనకి ఆ పుట్టగొడుగు వాసన మామిడి తీస్తుండే ఒకసారి వాసన చూడు.
చాలా గబ్బుగా ఉంది.
ఇది ఇది మంచిది.
ఇదైతే మంచిది చూడండి, పురుగులు అని లేవు, ఎంతో బాగుంది.
ఒకసారి పురుగులది కాదు, మామూలు వాసన చూడు.
ఇదైతే బాగానే వస్తుంది. ఇదైతే కొంచెం గలీజ్గా పురుగులు ఆ పట్టి కుళ్ళిపోయినట్టు వస్తుంది.
అందుకోసం గమనించి కూడా మనం తీసుకుండాలి.
గమనించి కూడా తీసుకోండి.
సేమ్ అలాగనే ఉంటాయి. ఇంకొద్దిగా అయితే కొన్ని సేమ్ అలానే ఉంటాయి. ఇవన్నీ మంచివి కాదు.
కొన్ని అయితే కలర్ కలర్గా ఉంటాయి, మీరు చూసుకొని తీసుకోండి. పుట్టుకుక్కలు అంటే అవి ఇక్కడెక్కడ దొరకవు, చాలా అడవిలో ఎతకాల.
వర్షానికైతే వాగులు అయితే వేర్లు పారుతుంది. మనం అయితే పుట్టగొడుగులకు వస్తున్నాము. ఇటు సైడ్ అయితే వాగుంది. ఇటు తీసుకురా చూద్దాం. ఉందండి, ఇటు సైడ్ వెళ్తున్నాం మళ్ళీ వెతకడానికైతే.
ఫ్రెండ్స్ నేను ఎంత కష్టపడుతున్నానో. ఇందాక ఒక అది గొడుగు చూపించలా, ఇది చూడండి, అలాంటి గొడుగులు ఇక్కడ ఉన్నాయి.
మంచి
మోడుగలు అంటే ఇదో మంచి ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి ఇక్కడ. మోడలు అంటే ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో మోడుగు అంటే. మీరు ఎప్పుడు చూడలేదేమో, చూస్తాను ఆగండి ఫ్రెండ్స్.
అదే జా బాబు
ఇదిగోండి ఫ్రెండ్స్, మోడల్ అంటే ఎట్లుంటుంది చూడండి ఫ్రెండ్స్.
చూపి.
దీంట్లో ఒక్క పురుగు లేదు, ఎంత బాగుందో మోడుగా. కావాలా చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఇంకా ఇక్కడ లోపల ఉన్నాయి, నేను తీసి ఇక్కడ పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇదండి
అవన్నీ ఇప్పుడు తీసి కూడి చేసుకొని తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్, చెప్పలే నేను.
మావాడైతే చాలా కష్టపడిపోతుండు లోపలికి.
చూడండి ఫ్రెండ్స్, లోపలికి అయితే ఇది ఎట్లుంటుంది ఇంకా అది చూడండి ఫ్రెండ్స్, ఎంత లోపలికి ఉందో బాగుందో. ఇది మోడల్ అంటే ఎట్లుండాలా, మీరు ఎప్పుడు చూడలేదేమో. ఒక్కసారి మాసాయిపేట రండి, చూపిస్తాము మేము మీకు. మా వీడియోకి అదే గట్టిగా ఉన్నాయి, లాగుతుంటే ఇరిగిపోతున్నాయి.
ఇది ఎక్కడ కూడా కనబడతా చూడండి,
ఇప్పుడు నేను గొడుగులు తీసుకుంటాను.
అక్కడ అది అక్కడ.
ఇంకా లోపలికి ఉన్నాయి, నేను ఎటు పోవాలో అర్థం కావట్లేదు. చూడండి ఇంకా గొడుగులు ఉన్నాయి లోపలికి. అది ఇప్పుడు నేను లోపలికి పోతే పాములు మోయ మోయ చేస్తాయి. నాకైతే నా పరిస్థితి ఏందో ఇప్పుడు నాకే అర్థం కావట్లా, ఎట్ట పోవాలా ఎట్ట రావాలని. కత్తైన ఉంటే అన్ని మంటలు కొట్టేసేవాడిని. ఏందో ఈడ చిక్ చిక్కుంది. చూడండి ఫ్రెండ్స్, పుట్టు కుక్కలు అంటే ఎంత కష్టపడాలో. తిన తినాలని ఆశ ఉంటే ఎట్టే చేయాలి ఫ్రెండ్స్. ఊరికా కలగంటే వచ్చేయడానికి ఏమైనా నీళ్ళు ఏం కావు. పుట్టు కుక్కలు చాలా కష్టం తీయాలంటే. గొడుగులు చూడండి.
ఫ్రెండ్స్, నేను ఇంకో వ్యక్తిని ఇదండి, నా పేరు హనీన్. రెండు తీసే ఇప్పుడే. ఇందాక మాట్లాడింది నా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు, చాలా ఖతర్నాక్ వ్యక్తి ఆయన. ఇదండి చూడండి ఫ్రెష్. మీకు కావాలంటే మీరు ఇలా వచ్చి తీసుకోవచ్చు, కానీ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి డేంజరు, చాలా డేంజరు ఫ్యామిలీ వాళ్ళు వస్తే. రావాలంటే వాళ్ళ పిల్లల్ని పంపించచ్చు. ఇదండి
ఓకే.
ఇదండి ఫ్రెష్. ఇంకా ఉన్నాయి, వెతికి మీకు వీడియోలు తీస్తూ ఉంటాం. మీరు వచ్చి ఇలాంటి ప్లేసుల్లో తీసుకోవచ్చు.
చూడండి గైస్, వీటిని మోడలు అంటారు. చూడండి ఎలా ఉండే,
పక్క కంప లోపల ఉన్నాయి.
కంప లోపల ఉండే
బుబ్బు देखो, हाँ दिखे अभी है देख बाजी को अभी नहीं है ये देख रहे अंदर अंदर है सो छतरा है दिखे या अंका नाम डालता हाँ कि समीर पे काड़ा देखो
చూడండి భలే ఉండే అన్నీ.
నా దగ్గర ఒకటి ఉంది,
గొడుగుల కన్నా ఇవే బాగుంటాయి. గొడుగుల్లో పురుగులు అనేవి ఉంటాయి, బట్ వీటి పైన అయితే ఉండవు. సాయంత్రం కల్లా అయితే ఇవి కూడా పురుగులు పడతాయి. చూడండి ఇది అక్కడ కూడా ఉండే.
అందుకే మేము పొద్దున్న లేసేది.
ఇది ఈ అబ్బాయిని పిలిచిన తీయడానికి చూడండి.
ఎక్స్పర్ట్ గాయస్ వీడు.
నేను మొన్న ఏం చెప్తే నేను అదే చేసేస్తాను, వద్దంటే నేను ఇంకా దాని జోలికి పోను. ఇంకా
జాగ్రత్త జాగ్రత్త, వెళ్తుండు ఉమాపురకి. ఇంకా
చూడండి ఫ్రెండ్స్ ఎంత గట్టిగా ఉన్నాయో. నేనే మట్టి లోడు తీస్తున్నాను, చిన్నగా తీసేసాను ఇదైతే. చూడండి ఫ్రెండ్స్ ఇస్తుంటుంది లాస్ట్కి. చూడండి ఫ్రెండ్స్,
ఎంత దారుణంగా ఉంటాయంటే అంత దారుణంగా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్ నా చేతులు ఎంత గబ్బుగా ఉన్నాయో. మీరు ఇలాంటి కష్టాలు పడకుండా కొనుక్కోండి చాలు, మా కారుకు వచ్చేయండి, మాసాయిపేటకి ఇప్పిస్తాం.
బొబ్బు గాడి చే
కొనుక్కోవడం కన్నా మనం కష్టపడి తీసుకుని పోయి చేసుకుంటే ఆ రుచి వేరుగా ఉంటుంది.
తీసుకోవడం మేలు. చూడండి ఫ్రెండ్స్ నేను ఎంత కష్టపడి వచ్చాను ఈరోజు. నాకెంత స్కూల్ ఉన్నా నేను పోకుండా ఈడే ఉన్నాను. మా అన్న చెప్పేసరికి నేను పోలేదు అసలు స్కూల్కే.
బొబ్బు గాడి చేతులు గబ్బు చేసుకోవడానికి
అయ్యా
చూడండి ఫ్రెండ్స్ ఎంత కంపులో ఉంది, ఇదైతే ఎట్ తీయాలో అర్థం కావట్లా.
బొబ్బు గాడి చేతులు పాపం గబ్బు అయిపోయినాయి. ఇంటికి పోయి ఉడుకు నీళ్ళతో స్నానం చేయాలంట మనోడు. ఏం బొబ్బు,
చూడండి ఫ్రెండ్స్ ఇంకా తీసేసాను, లాస్ట్ ఒక్కటి ఉంది, ఆ ఒక్కటి తీసేస్తే ఇంకా వేరే చోట వెళ్ళిపోతాను నేనైతే. ఇటు ఎక్కడ చూసినా పుట్టు కుక్కలే ఉన్నాయి.
చూపు దికా దికా
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వచ్చాయి ఇక్కడే. ఇంకా చూడండి ఫ్రెండ్స్ లోపల ఎన్ని గొడుగులు ఉన్నాయో. పోవాలంటే చాలా భయంకరంగా ఉంది, నాకైతే చాలా భయం వేస్తుంది.
మన వాడు అడ్వెంచర్ చేస్తున్నాడు.
మా అన్న మా అన్నుండు కాబట్టి ధైర్యంగా పోతున్నాను నేను ఇప్పుడైతే. చూడానా బాత్ బోలాలంటే
పాపం మనోడికి గుచ్చుకుంటున్నాయి.
మావాడు సైజులో చాలా చిన్నగా ఉంటాడు, అందువల్ల కంపల్లో సింపుల్గా వెళ్ళిపోతాడు.
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నాయి అన్ని. పర్పుల్
మొన్న పాపం తప్పించుకొని వెళ్ళిపోయిన అబ్బాయి ఇతనే.
రెండు కొండల మధ్యలో ఇరుక్కున్న దేవర. ఆ కొండల్లో పోయిన దేవర ఎవరో కాదు, నేనే.
చూడండి ఫ్రెండ్ నేను ఎట్టయితే ఆ నుంచి ఇక్కడికి వచ్చేసాను కంపల్లో. ఇప్పుడైతే కూర్చొని ఉన్నాను నేను. ఇప్పుడు మేము అన్ని ఎతికి అయిపోయింది. ఇప్పుడు ఫైనల్లీ సో ఫైనల్లీ అయితే మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూడండి మేము ఇవన్నీ మోడుగలే. చూడండి ఎంత బాగున్నాయి గుండ్లు.
ఇంకా కవర్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా ఇవన్నీ ఇంకా కవర్లో చాలా ఉన్నాయి. ఇంకా నా చేతిలో పట్టమని నేను ఇది ఈ పట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో.
బ్రో బ్రో కొంచెం స్లో.
మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, subcribe చేయండి.
షేర్ చేయండి, subcribe చేయండి.
మా వీడియోకి కొంచెం లైక్ చేయండి, subcribe చేయండి, షేర్ చేయండి.
బ్రో కొంచెం స్లో.
Thanks మా వీడియో చూసినందుకు. bye bye.
Bro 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 కొంచెం చిన్నగా మాట్లాడు, ప్రశాంతంగా. ఎందుకు అంత తొందర?
తొందర అంటే నీకేం తెలుసు బ్రో?
ఇంటికి పోయి వండుకొని
పుట్టుకొకలు చూడండి ఎన్ని దొరికినాయో, ఎంత ఆత్రం ఉంది ఇప్పుడు నేను పోయి తినాలని చాలా ఆత్రం ఉంది. ఇప్పుడు నేనైతే చాలా చాలా దూరం, మా ఇల్లు అయితే చాలా దూరం ఉంది, అడవిలో ఉన్నాం మేమైతే.
నోరు ఊరిపోతుంది, నోరు ఊరిపోతుంది కన్నా చూస్తుంటే నోరు.
చూస్తా చూస్తుంటేనే నూరు ఊరుతుంది. అని తింటుంటే ఏముంటది స్వామి రంగా, తినాలంది అయితే. ఇప్పుడైతే నేను ఇంకా bye bye.
సో Finally
so finally ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye bye, tata, see you.
bye bye, ఇంకో వీడియోలో కలుస్తాం. బాయ్.